బాగ్ అంబర్పేటలో హబీబ్ ఆధ్వర్యంలో ఇఫ్తార్ విందు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ బీఆర్ఎస్ అభ్యర్థి పద్మారావు గౌడ్ పాల్గొన్నారు. ముస్లింలు పవిత్రంగా నిర్వహించే ఉపవాస దీక్షలకు ప్రాముఖ్యత ఉందని పద్మారావు గౌడ్ అన్నారు. ఇఫ్తార్ విందు కార్యక్రమాలు పరమత సహనానికి ప్రతీకలుగా నిలుస్తాయని అన్నారు. రానున్న రోజుల్లో కూడా ప్రజలు సుఖ సంతోషాలతో రంజాన్ వేడుకలు జరుపుకోవాలని ఆకాంక్షించారు. జంట నగరాల ప్రజలు అన్ని పండుగలను పరస్పర సౌభాతృత్వంతో జరుపుకుంటారని, అన్ని కులాలు మతాల ప్రజా సహజీవనం కొనసాగుతోందని పద్మారావు అన్నారు. ఈ పరిస్థితే భవిష్యత్తులో కూడా కొనసాగి ముందు తరాల వారిలో స్ఫూర్తి నింపాలని అభిలాషించారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ పద్మా వెంకటరెడ్డి, మాజీ కార్పొరేటర్ పద్మావతి, డిపి రెడ్డి, పెద్ద సంఖ్యలో స్థానిక మైనార్టీ నేతలు పాల్గొన్నారు.
अस्सलाम वालेकुम। ऐसा इफ्तार पार्टी लगाए राहत नगर में, मस्जिद दीनी मस्जिद करे। यहाँ पे पद्माराव साहब जी
किसकी तरफ से थी इफ्तार पार्टी? इफ्तार पार्टी किसकी तरफ से थी इधर आज?
हम ही करें।
ये खुसूसी मेहमान कौन कौन है इधर आज?
मेहमान पद्माराव साहब आए, एम एल ए साहब आए, हमारे मैडम का पद्मावती डिप्टी मैडम आए, पद्मावती।
శ్రద్ధలతో ఆరు గంటలకు మరి నమాజ్ చేసి ఈ ఇఫ్తార్ పార్టీ మరి చేసుకోవడం జరుగుతుంది. ఆ, అలాగే మరి ఎన్నో ఏళ్ల నుంచి ఇక్కడ ఆ, అందరికీ కూడా మరి చక్కగా భక్తి శ్రద్ధలతోని మరి తను తన వంతు కృషిగా మరి చాలా మంది సుమారు వెయ్యి మందికి ఈ రోజు భోజనం పెట్టడం జరుగుతుంది. అది చాలా ఏళ్ల నుంచి కూడా మరి హబీబ్ పెడుతున్నందుకు ఆయనకు సదా మరి అల్లా ఆయనకి బాగా చూడాలని నేను ప్రార్థిస్తున్నాను. అలాగే మరి ఆ అందరికీ కూడా వచ్చే రంజాన్ రోజులలో తప్పకుండా మరి రాబోయే లోక్సభ ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి కాబట్టి మా టిఆర్ఎస్ పార్టీ తరఫున తప్పకుండా పద్మారావు గౌడ్ని కూడా గెలిపించండి. మీ అందరికీ తెలుసు, మా టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కేసీఆర్ గారు ఎన్నో మంచి పనులు చేసినారు. అందరికీ కూడా ఈ రోజు ముస్లింలు అందరు కూడా అండగా ఉన్నారంటే మరి కేసీఆర్ గారే. ఈ రో ఈ రంజాన్ మరి సీజన్ లో అందరికీ కూడా పేదవాళ్ళకి అందరికీ కూడా బట్టలు ఇచ్చేవాళ్ళు. అలాంటి ప్రోగ్రామ్స్ అన్ని కూడా మర్చిపోయినారు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక. మరి ప్రభుత్వం తరఫు నుండి కూడా ఆ రంజాన్ పార్టీ ఏర్పాటు చేసేవాళ్ళు. మరి అదేది లేకుండా.